వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకబన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి శనీశ్వర స్వామి అనగానే మనం భయపడతాం. చాలామందికి శని అర్ధాష్టమ, అష్టమ, ఏలినాటి శని సమయాలలో మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో, మిగతా సమయాల్లో ఇబ్బంది పెట్టడేమో అనుకుంటారు. కాదు, అసలు అర్ధాష్టమం అష్టమం ఏలినాటి శనిలో ఇబ్బంది పెట్టడాలు కాదు, అవి ట్రైనింగ్ ఇస్తున్నాడు మీకు. ఇప్పుడు మేము మా బంధువులు వచ్చారండి అని కోళ్ళను కోసేసి, మేకలను కోసేసి, గారెలు వేసేసి భోజనాలు పెడతారు. ఒక జీవిని చంపేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనం మానేస్తాం. వచ్చినటువంటి చుట్టాలకి మనకు పాపం వస్తుంది, మనం ఈ కోళ్ళని మేకలను కోయడం వల్ల అనేటటువంటి స్పృహ లేకుండా తెగిచ్చేసి బంధువులందరికీ కూడా వాళ్ళని సంతోష పెట్టడం కోసం మీరు కోళ్ళని మేకలు విందు భోజనాలు మంచి మందు కిందు పెడతారు. కానీ మీకు ఏ ఏలినాటి శని ప్రభావం వలన, అర్ధాష్టమ శని ప్రభావం వలన, లేకపోతే అష్టమ శని ప్రభావం వలన పెరాలసిస్ వచ్చినా, లేకపోతే పోలీస్ స్టేషన్లో పడినా, కోర్టు కేసుల్లో వచ్చినా ఈ బంధువులు రారు అని చెప్పడమే ఈ ఏలినాటి శని సమయాల్లో ఈ శనీశ్వరుడు మీకు నేర్పించే గుణపాఠం. మీ స్నేహితులతో మీరందరూ కూడా కాలేజీలకు డొమ్మాలు కొట్టి పిల్లల సినిమాలకి, అలాగే చదువుకోండిరా బాబు అని పంపిస్తే గర్ల్ ఫ్రెండ్స్తో తిరగడాలు, ఆ ఎక్కడ పడితే అక్కడికి గుళ్ళు గోపురాలు, ఈ మధ్యన కొత్త బ్యాచీలు తయారైనవి, ఇట్లా రకరకాలుగా వెళ్ళేటటువంటి వీళ్ళందరికీ కూడా ఈ స్నేహితులు నీకు అక్కరకు రారు అని చెప్పడమే శనీశ్వరుడి యొక్క డ్యూటీ ఈ సమయాల్లో. మరి మిగతా టైముల్లో ఏమండి ఆ మాకు అర్ధాష్టమం లేదు, అష్టమం లేదు, ఏలినాటి శని లేదు, మిగతా టైంలో శని ఇబ్బంది పెట్టడా అంటే ప్రతిసారి ఇబ్బంది పెడతాడు. అలాగే ఆ ఇబ్బందిలో ఒక క్రమశిక్షణ నేర్పిస్తాడు. మీరు ఎందుకంటే శనీశ్వరుని అంటారు మీరు అసలు ఆ మీరు చేసుకున్న కర్మకి ఫలితం ఇస్తాడంతే. అంటే మీరు పూర్వజన్మలో జన్మ పరంపరలో ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తొచ్చారు. ఆ జన్మలో పాపాలు చేశారు, ఇస్తున్నాడు కష్టాలు. సుఖాలు చేశారు, ఇస్తున్నాడు మంచి సుఖాలు ఇస్తున్నాడు, శుభాలు చేస్తే, మంచి పనులు చేస్తే. అది అంతేగాని శనీశ్వరుడిని ముట్టుకోకూడదు. శనీశ్వరుడికి అభిషేకం చేసినప్పుడు అస్సలు ముట్టుకోవద్దు. నెక్స్ట్ ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలను ముట్టుకోవద్దు. తర్వాత ఈ యొక్క శనీశ్వరుడు కాలు కడిగేసుకోండి అభిషేకం చేసిన తర్వాత. శనీశ్వరుడికి అక్కడ మందపల్లిలో అయితే ఇంకా దారుణంగా స్నానాలు చేసేసి నల్ల గుడ్డలు అక్కడే వదిలేసి, నువ్వు వేసుకొచ్చిన ప్యాంటు షర్టు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం. ఎవర్రా మీరు అంతా పండితులరా, బోకునా కొడకల్లారా? ఇదిరా మీరు శనీశ్వరుడి గురించి చెప్పేది? ప్రజలకు ఎలాగూ బుద్ధి లేదు, పామరులకి చెప్పేటటువంటి మీకన్నా ఉండాలి కదా బుద్ధి. అంటే మిమ్మల్ని గౌరవించాలా? మిమ్మల్ని నేను ఇలా పనులు చేసి శనీశ్వరుడిని అవమానిస్తున్నారు. శనీశ్వరుడు ఏమన్నా అంటరాని వాడు అనుకుంటున్నారా మీరు?
మీరు తప్పులు చేసి, మీరు బోకు పనులు చేసి, మీరు వెధవ పనులు చేసి మీ కర్మలకు పెరాలసిస్ ఇస్తే శనీశ్వరుడు దేవుడు చేయలేదు. ఏంట్రా దేవాలయాలకు వెళ్ళిపోతే అయిపోద్దా? ఎవడు వెళ్ళమన్నాడు అసలు దేవాలయాలకు మిమ్మల్ని? దేవాలయాలు ఎందుకు పెట్టారు? మత ఐక్యత కోసం, కుల ఐక్యత కోసం. ఓ పంతులు గారు బతుకుతాడా, బయట ఉన్న చెప్పులు స్టాండ్ వాళ్ళు బతుకుతారు, పూల షాపులు బతుకుతారు, ఇందుకే పెట్టారు మీకు. అంతేగాని దాన్ని పండితుల డ్యూటీ అది. ఏ చెప్పాలా, అబ్బో గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేస్తే వైబ్రేషన్స్ వచ్చేస్తాయి, షర్ట్ ఇప్పేసి మళ్ళీ ఎక్స్ట్రాలు షర్ట్ ఇప్పేసి ఆ ప్రదక్షిణాలు, దాన్ని మేము కూడా నేను కూడా చెప్పాను. కానీ ఏంటి, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వచ్చేస్తాయి, బాడీ పర్సీవ్ చేసుకుంటుంది, బాడీ తీసుకుంటుంది, నెగిటివ్ పోతుంది, పాజిటివ్ వచ్చేస్తుంది, చెప్తాం, అది డ్యూటీ అది. అలాగే పంతులు డ్యూటీ పంతులు చేస్తాడు, పంతులు బతుకుతాడు, ఈ అమ్ము అమ్ముకునేటటువంటి వాళ్ళు బతుకుతారని పెడతారు దేవాలయాలు. అక్కడికి వెళితే మీ డ్యూటీ మీరు చేయకుండా వాడు స్పెకిల్ ఏంటంటే స్పెషల్ గా ఉండాలా, యూనిక్ గా ఉండాలని శనీశ్వరుని ముట్టుకోకు, శనీశ్వరుని అక్కడే బట్టలు వదిలేసే బట్టరా మీరు, మీకు వస్తుందిరా పక్షపాతం ఇలా చెప్తే. So be careful while preaching all this nonsense. ఏంట్రా శాస్త్రాలు, శాస్త్రాలు ఎక్కడున్నాయి? Stupid fellows. So ఈ విధంగా చేస్తే ఇటువంటి చెప్పిన వాళ్ళ వీళ్ళకే కాకుండా పాటించినటువంటి వాళ్ళకు కూడా మిమ్మల్ని తప్పకుండా పీడిస్తాడు. రౌరవాది నరకాలకు విసిరేయడం కాదు, అసలు ఎక్కడున్నాగానే చూపిస్తాడు శనీశ్వరుడు. శివుణ్ణి లెక్క చేయడు, విష్ణువుని లెక్క చేయడు, బ్రహ్మను లెక్క చేయలేదు. అండ్ ఈ ఎదిరించి పడేశాడు. And it is an autonomous planet. ముందే చెప్పాను నేను, ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ సంస్థ అది. ఎలాగైతే ఒక ఏఐసిటిఈ, ఒక యూజీసీ, ఒక అటానమస్ బాడీస్ ఉన్నాయో, ఇండిపెండెంట్ చార్జెస్ ఉన్నటువంటి బాడీస్ అది. సో ఎప్పటికీ ఆయన ఆన్సరబుల్ కాదు శనీశ్వరుడు. బ్రహ్మకి మిగతా గ్రహాలు నోరు మూసుకొని వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇవ్వాలి. శనీశ్వరుడికి there is no necessity. Even నవగ్రహాల నాయకుడైనటువంటి రవి కూడా వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలా. అండ్ శనీశ్వరుడు అంటే reformative planet, and he will reform the society, he will amendment amendment planet అది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వాళ్ళు పాత లాస్ రాసి ఇది అని అన్నప్పుడు నీకు దాన్ని అమెండ్ చేస్తాడు ఆయన. బలిచక్రవర్తి ప్రైడ్ దానాలు చేశాడు, ప్రైడ్ అహంకారం వచ్చింది. అది అప్పుడు ఏం చేశాడు, విష్ణుమూర్తిలో దూరి ప్రైడ్ అనేటటువంటి దాని వల్ల గొప్ప నేను దానం చేస్తున్నాను. చాలా మంది దానం చేస్తారు, మంచిది, అంతవరకు బాగుంది. మీ పిల్లలు చెప్పాల్సిన అవసరం ఏంటా? ఇంటికెళ్ళి మీ ఫ్రెండ్స్ గొప్ప చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు? మీరు ఈ కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తకి తెలియకూడదు, దానికి గుప్త దానం అంటారు. గుప్త దానం అంటే పేదవాడికి అన్నం పెట్టారు. తిరుపతిలో హుండీలో మాత్రం వజ్ర అది కిరీటం వేశాడు, లేకపోతే కట్టలు వేసాడు అంటాడు. దేవస్థానం ఏం చేస్తుంది, చెప్పుద్ది రా మళ్ళీ ఇంకొకటి వస్తాడని ప్రచారం చేసుకుంటారు. This is not the way. ఏం పేద ప్రజలు కనపట్లేదా నీకు? వికలాంగులు కనపట్లేదా? అనాథలు కనపట్లేదా? తర్వాత సాధు సత్పురుషులు కనపట్లేదా? సాధువులు వాళ్ళకి పది రూపాయలు అయ్యో కానీ దేవాలయాల్లో వేస్తావు. ఇది దీనికి ప్రవచనకారులు చెప్తా ఉంటారు. ఏంటి, వెళ్ళిపోండి దేవాలయాలకు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, కర్మలు పోద్ది. వీళ్ళ కర్మలే పోవు, వీళ్ళ పిల్లలే సగం మంది వదిలిపడేశారు. ఆ వీళ్ళ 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 కుటుంబాలనే వికలాంగులు వాళ్ళు వీళ్ళు మతిస్థిమితం లేనటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. అంటే చెప్తే శనీశ్వరుడు మరి ఊరుకుంటాడా? ఇస్తాడు. కాబట్టి ఒళ్ళు దగ్గరెట్టుకొని చెప్పాలి ఎవరు చెప్పినా సరే. సో మీరు నాన్ సెన్స్ అంతా చెప్తూ ప్రజల సొసైటీని మీరు నాశనం చేస్తుంటే అటువంటి విధవాళ్ళందరినీ కూడా రిఫర్మేషన్ చేసుకొస్తూ ఉంటాడు. రిఫర్మేటివ్ ప్లానెట్ అంటారు దీన్ని. కాబట్టి శనీశ్వరుడు ఎవరికి భయపడ్డు. అండ్ కొన్ని సంవత్సరాల పాటు విష్ణువుతో యుద్ధం చేస్తే ఏం చేస్తాడండి విష్ణువు ఆల్టర్నేటివ్ గా? ఆఖరికి ఆయన కాలు విరగకూడదు. శివుడు శివుడు అంశం అండి.
మకర రాశి, ముఖ్యంగా మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య చాలా పోరాటాలు జరుగుతున్నాయి. అండ్ కోర్టులకు వెళ్ళడం జరిగింది. కోర్టుల్లో మనకి చొక్కెదురు అనేటటువంటి పరిస్థితులు కనబడతా ఉంటాయి. కేసు కూడా ఇంకా ముందుకు మీకు వెళ్ళడం లేదనేటటువంటి అసంతృప్తితో మీరంతా కూడా ఈ వారంలో ఈ యొక్క మొత్తం సంవత్సరంలో ఉండడం అనేటటువంటి జరుగుతాయి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కూడా. ఇకపోతే వివాహాల దగ్గరకు వచ్చేసరికి వివాహాలు అనేటటువంటి బాగా పెరుగుతాయి. ఆదాయాలు కూడా ఆల్రెడీ ప్రమోషన్స్ వచ్చేసినాయి మీకు, ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉన్నారు చాలా మంది. అయితే ఈ మకర రాశి వారికి అందరికీ కూడా అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన విపరీతమైనటువంటి ఈ యొక్క ప్రాబ్లమ్స్, డిప్రెషన్స్ ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు. కాబట్టి ధన ఈ యొక్క మకర రాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య కొట్లాటలు కొడుతున్నటువంటి వాళ్ళు భార్య చెప్పిన మాటలు కనుక మీరు విన్నట్లయితే మీకు లాభం కలగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వెంటనే ఆ యుద్ధాలన్నీ వదిలేసి మీకు ఇతరత్రా ఎవరితో అయినా కనుక సంబంధ బాంధవ్యాలు ఉంటే కనుక అవన్నీ కట్ చేసేసుకుని ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. రైతులకి వ్యవసాయం బ్రహ్మాండంగా రాణించడం అనేటటువంటి జరుగుతాయి. అండ్ చేపల బెస్తల బెస్త సముద్ర తీరాలలో ఉన్నటువంటి బెస్తవారు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా పడ్డం జరుగుతాయి చేపలు ఇవన్నీ కూడా. అయితే వర్షాలు అధికంగా ఉంటాయి కాబట్టి ఈ కారణంగా ఉన్నాయి కూడా ఇప్పుడు. కాబట్టి మనము బెస్తవారు కాస్త సముద్ర తీరాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మత్స్యకారులు చాలా జాగ్రత్తగా కాషన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి అష్టమ కేతు గ్రహ ప్రభావం వలన విపరీతమైన డిప్రెషన్ వస్తుంది మనకి. ఒక ఆలీ లాంటి కేతుగాడు ఒకడు దొరుకుతాడు నీకు అని ఒక సినిమాలో మనకి విక్రమ్ ఆ ఆయన మనకి వేయడం జరిగింది, ఆ సినిమా తీయడం జరిగింది. అయితే మనకి రవితేజ యాక్ట్ చేసినటువంటి సినిమాలో ఆ విధంగా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంప ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను లేదా ధూమ్రవర్ణము కలిగినటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి దాన ధర్మాలు చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు కనబడుతుంది. శుభమస్తు.